సజీవ వాక్యం దినదినం అనుదినం. యెహోవా, నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము, నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము. కీర్తన 119 41వ చరణం. ఈ కీర్తనలో భక్తుడు దేవుని మాట ద్వారా వచ్చే రక్షణను గూర్చి ఆయన స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. అవును, దేవుని మాట ద్వారా రక్షణ మనుషుల మీద ఏలుబడి చేస్తుంది. నిజమే, ఆయన మాటలు విడుదల, రక్షణ, స్వస్థత, విజయం ప్రతిదీ మనం అనుభవించేటట్టు చేయగలుగుతుంది. న్యాయాధిపతుల గ్రంథం 7, 8 అధ్యాయాల్లో మనం గమనించినట్లయితే ఇక్కడ న్యాయాధిపతి అయిన గిద్యోను యొక్క ప్రస్తావనను మనం చూడగలుగుతాం. మిద్యానీయుల మీద యుద్ధం మరియు విజయం అనేది ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి విషయం. నిజానికి గిద్యోను జరిగించిన యుద్ధంలో ఘనమైన ఆయుధాలు మనకి కనిపించవు. కేవలము బూరలు, కుండలు, దివిటీలు ఇవే వారి ఆయుధాలు. అంతేకాదు, వారి యుద్ధంలో ఘనమైన ప్రణాళికలు కూడా అక్కడ పెద్దగా ఉండవు. కానీ మిద్యానీయుల మీద ఘనమైన విజయాన్ని మాత్రం గిద్యోను ద్వారా దేవుడు తన ప్రజలకు అనుగ్రహించి వారిని రక్షించి విడిపించాడు. ఇక్కడ జరిగిన యుద్ధంలో వారికి విజయాన్ని కలిగించిన ఘనమైన ఆయుధం ఏదైనా ఉంది అంటే అది దేవుని మాట మాత్రమే. అవును, ఇక్కడ ఇశ్రాయేలీలు దేవుని మాటను తూచా తప్పకుండా పాటించటం వల్ల మాత్రమే వారు విజయాన్ని పొందగలిగారు. మిద్యానీయుల చేతిలో నుండి రక్షించబడ్డారు. ఇక్కడ దేవుడు ఏది జరిగినా, తాను ఏది చేసినా, దేవుడు చేసేదంతా తన వాక్కుకు అనుగుణంగానే అన్నీ జరిగించుకుంటూ వచ్చాడు. ఆయన మాటను మనం ఎంత బాగా అర్థం చేసుకుంటే ఆయన చేయగలిగేది, చెయ్యాలని ఆలోచించేది మనం అంత బాగా తెలుసుకోగలుగుతాం. కనుక దేవుని మాటలో ఉండే రక్షణను అనుభవించాలి అంటే దేవుని మాటను అనుసరించటం ఒక్కటే మార్గం. అట్టి కృపలో దేవుడు మిమ్మును దీవించి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. నిజమే, నీ మాట ద్వారా రక్షణను, విడుదలను, విజయాన్ని మాకు అనుగ్రహించే దేవుడు అని మరొకసారి మాకు జ్ఞాపకం చేసినందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారందరూ నీ మాటను అనుసరించి విజయాన్ని, రక్షణను ప్రభా వారు అనుభవించున్నట్లు కృప చూపించమని వేడుకుంటూ నజరేయుడైన యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.